మెంథా తుఫాను నేపథ్యంలో 86వ వార్డు లోతట్టు ప్రాంతాలన్నీ పరిశీలించిన చదరం తులసీరామ్. ముంతా తుఫాను హెచ్చరికతో రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం వల్ల ఇప్పటికే చాలా వరకు నష్టం లేకుండా ఎక్కడికి అక్కడ కార్యకర్తలు కానీ, ప్రభుత్వాలు కానీ, ఫైర్ స్టేషన్ వాళ్ళు కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, సచివాలయం సిబ్బంది వారు కానీ, పోలీస్ యంత్రాంగం కానీ ప్రతి ఒక్కరూ కూడా పనిచేయడం జరుగుతుందని తెలియజేశారు. ఇదే క్రమంలో నేడు 86వ వార్డు కూర్మన్నపాలెంలోని గౌరీనగర్, అశోక్ నగర్, సాయి బాలాజీ నగర్, శాతవాహన్ నగర్, సగర కాలనీలు పరిశీలించడం జరిగిందని చెప్పారు. అలాగే కొన్ని సమస్యలన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు చదరం తులసీరాం గారు, వైస్ ప్రెసిడెంట్ కలపాల శ్రీనివాసరావు గారు, బూత్ నాయకులు లోవరాజు గారు తదితరులు
సారీ గారు తీసుకెళ్తే
అంతా
పాల్గొన్నారు.
అలాగే అలాగే చెప్తాను. తులసి దృష్టికి, తులసి సార్ దృష్టికి తీసుకెళ్తారు.
ఆ తుప్ప వల్ల వాటర్ అంతా ఉండిపోతుంది.
అవునవును, ఈ వాటర్ ఉండటం వల్ల ఇప్పుడు వాటర్ పోయిన తర్వాత ఏంటంటే మురుగు వచ్చితే దీనివల్ల దోమ అది వచ్చేసి
ఈ సైడే లేవండి, అంతా ఆ సైడ్ ఉంది
అవును, మెయిన్ ఇది ఒకటి వైరల్ అయిపోద్ది కదా.
ఇబ్బంది అయిపోతుంది.
సైడే లేవండి.
ప్లాస్టిక్ కూడా బాగా ఎక్కువ వాడేస్తున్నారు, వాటర్ అంతా అదే మెయిన్, దానివల్ల నిల్వ అయిపోతుంది.
ఈ 86వ వార్డు ఇక మంచి రోజులు వచ్చినాయిలే, తొందరలో మొత్తం అన్నీ క్లీన్ అయిపోతాయి, ఎక్కడ ఇబ్బంది లేదు.
ఈ సైడే లేవండి సార్. తుప్ప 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 వల్లండి.
అందరూ ఇప్పుడు ప్రభుత్వం ఒకటే కాదు, మనం కూడా తల చేసుకుని అందరం కలిసి ఇప్పుడు వచ్చినప్పుడు అది మనం వాళ్ళ తీసుకొచ్చాం అనుకోండి, మీరు కూడా ఒక గంట సేపు పని 6, 11 టైపు ఆ టైంలో చేసిన స్వచ్ఛందంగా అయిపోద్ది.
ఏం లేదండి, ఏ కాలనీ కావాలి మనం మనమే చేసుకుని పోవాలి అంతే.
ఏముంది దీంట్లో పెద్ద ఇదేం లేదు.
అయితే సార్ నోటీస్లో పెడదాం, చేద్దాం. ఇది
అదే చేసేటప్పుడు రెండు పక్కల క్లీన్ చేసుకుంటే చేసేస్తే నీట్గా ఉంటుంది.
మీకు ఆ దారి ఉందా?
ఇది ఈ రోడ్డు గుంపు చేస్తే దారి వస్తుంది, మామూలుగా లేదు, దారి ఏం లేదు.
మీరు ఎలాగెళ్తారు? ఎలాగైనా
నీటిలోంచి రావాల్సిందే ఇలాగా నీటిలో. ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి తులసి గారు ఇది తీసుకెళ్ళి దీనికి ఏదైనా రోడ్డు మార్గం ఏదైనా చేసి ఇలాగా వీళ్ళు నీళ్ళలో మురిగిపోతున్నారు, దీనికి ఏదన్నా అవకాశం ఉంటే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి, ఇది చాలా బీభత్సంగా ఉంది.
ఈ వర్షాలు పడినప్పుడు అవునండి అవును,
వాటర్ హీటర్ వచ్చేసి నిన్న నుంచి ఇంట్లో కొంచెం కనుక నిద్ర లేకుండా ఇబ్బంది పడుతున్నారు పిల్లల్ని పెట్టుకుని.
కానీ ఈ వర్షాలు పడినప్పుడు మాత్రం చాలా ఇబ్బందిగా ఉందండి.
ఈ మా 86వ వార్డులో కొద్దిగా ఇదంతా చూసి
కనీసం రోడ్లు అటు సైడ్ అసలు రోడ్లు లేదు అటు మొత్తం. ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళాలంటే ఎలాగెళ్తారు అసలు బురదలోంచి?
చాలా రిస్క్ పడుతున్నారు. అదే అందుకే మీరు ఏంటంటే కొద్దిగా గవర్నమెంట్ దృష్టికి తీసుకురావాలా.
ఇది ఒకసారి అమ్మా ఏమా మీది బాగుందా?
ఇలాగే చంపేస్తుంది.
అలాగే ఒకసారి పెట్టి అలాగే వర్షాలు పడినప్పుడు ఇంక ఎప్పుడు ఎలాగే ఉంటుందమ్మా?
అలాగే ఉంటుంది.
ఎలాగైతే ఇబ్బంది కదమ్మా. చెప్పారా సార్? చెప్పారా?
అంటే నువ్వు ఆర్డర్లు కదా.
ఆ?
ఈ సైడ్లో వానర్ ఉంటుంది కదా, అంత అద్దెలు కదా మన అన్ని కదా.
అదే అదే, అవునవును.
అదే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి నువ్వు కొద్దిగా ఏంటంటే ఇదంతా చూసి,
కానీ ఇంకా అలా అడ్జస్ట్ అయిపోతున్నారు ఇంకా. ఆ?
తప్ప గేదెలతో మరి తప్పదు కదా మరి, అందుకనేసి.
చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి.
సారే, సార్ దృష్టికి తీసుకెళ్తానమ్మా అయితే. సార్ దృష్టికి తీసుకెళ్ళి ఒక ప్లాన్ చేద్దాం. ఇప్పుడు అట్టాడు కదా వాళ్ళకి, అది మనమే పెట్టాం
ఆ, ఆ.
అలాగే ఇది కూడా రోడ్డు అయితే.
అంటే ఇది రోడ్ అంటే సైట్ కదా ఇది.
సార్ అప్రూవ్ చేశారు.